హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు అండ్ టమాటా అండి. చాలా సింపుల్ రెసిపీ అండి, తొందరగా అయిపోతుంది కదండి. ఇటు ప్రోటీన్ అందుతుంది బాడీకి, అటు కాల్షియం అందుతుంది అండి, టమాటాలో ఉంటుంది కదా. చాలా సింపుల్ అండి, చేసేసుకుంటున్నాను. ఒక దీంతో ఒక అంటే మన మనుషులను బట్టి అండి, దీంతో నేను ఒక నాలుగు కప్పుల వరకు తీసుకున్నాను అండి. మేము ఇద్దరమే కదా, నాలుగు కప్పుల వరకు తీసేసుకున్నాము పప్పు. తర్వాత టమాటాలు అండి, టమాటాలు ఇవి ఒక నాలుగు వరకు సరిపోతాయండి. టమాటా తీసేసుకుంటున్నాను. ముందు ఆనియన్స్ అండి, కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలండి. అంతే అండి. కూర పొయ్యి మీద వేసుకున్నా అండి, ఉడికిపోయిందండి టమాటా పప్పు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అంతే అండి, వడ్డించుకోవడమే అండి. వేడి వేడి రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి పెసరపప్పు. ఇది అందరూ ఎవరైనా చేసుకోవచ్చు అండి, చిన్నపిల్లలు కూడా చేసేసుకోవచ్చు పెసరపప్పు కూర. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి పప్పు అంటే, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. Thank you అండి, అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలండి.